ఈ రోజుల్లో ఉదయం నుంచి రాత్రి వరకు సోషల్ మీడియాలో చాలా రకాల వీడియోలు షేర్ చేస్తూ ఉంటారు. సోషల్ మీడియాను ఉపయోగించేవారు వివిధ రకాల వైరల్ వీడియోలను చూస్తూనే ఉంటారు. కొన్నిసార్లు దేశీ జుగాడ్ వీడియోలు వైరల్ అవుతూ ఉంటే మరికొన్నిసార్లు ఎవరైనా ప్రమాదకరమైన విన్యాసాలు చేసిన వీడియోలు చక్కర్లు కొడుతూ ఉంటాయి. కొన్ని వీడియోల్లో ఫన్నీ డ్రామా ఉంటుంది, మరికొన్నిట్లో వింతగా ప్రత్యేకంగా ఉంటాయి. అలాంటి వీడియోలు నెటిజన్లను విపరీతంగా ఆకర్షిస్తాయి. ప్రతి ఒక్కరూ వాటిని షేర్ చేయడం ప్రారంభిస్తారు. ఈ రోజుల్లో కూడా అలాంటి ఒక వీడియో ఇంటర్నెట్ లో ట్రెండింగ్ లో ఉంది. దీనిలో మేకప్ మాయాజాలం కనిపిస్తూ ఉంది. కనుక ఈ వీడియో గురించి తెలుసుకుందాం. ఈ వైరల్ వీడియోలో ఒక మహిళకు మేకప్ చేస్తూ ఉన్నారు. వీడియోలో ఆమె ముఖం మొదట మేకప్ లేకుండా చూపించారు. ఈ సమయంలో ఆమె నల్లగా కనిపించింది. ఆమె ముఖం పూర్తిగా సాధారణంగా ఉంది. దాని తర్వాత మేకప్ వేసే ప్రక్రియ ప్రారంభమవుతుంది. కొంత సమయం తర్వాత ఆ మహిళ ముఖం పూర్తిగా మారిపోతుంది. మేకప్ తర్వాత ఆమె చాలా భిన్నంగా కనిపించడం మొదలవుతుంది. మేకప్ పూర్తయ్యేసరికి ముందు చూసిన మహిళ మేకప్ పూర్తయిన తర్వాత మహిళ ఒకరేనా అని నమ్మడం చాలా కష్టమవుతుంది. ఎవరైనా మేకప్ కి ముందు ఉన్న మహిళని చూడకుండా మేకప్ పూర్తయిన మహిళని చూస్తే మాత్రం ఇద్దరు ఒకటే అని గుర్తుపట్టడం చాలా కష్టం. ముఖాన్ని మార్చేసిన ఈ మేకప్ ఆర్టిస్ట్ చాలా గొప్ప పనితనాన్ని చూపించాడు అంటూ కమెంట్ చేస్తూ ఉన్నారు నెటిజన్స్. ఇది చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవ్వడానికి ఇదే కారణం. దీనిని చూసిన తర్వాత ప్రజలు భిన్నమైన ప్రతిచర్యలు ఇస్తూ ఉన్నారు. కొంతమంది మేకప్ ఆర్టిస్ట్ ను ప్రశంసిస్తూ ఉండగా మరికొందరు తమ అభిప్రాయాన్ని ఫన్నీగా చెప్తూ ఉన్నారు. ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. పార్లర్ కు చెందిన వ్యక్తులు దేవునికి కొంచెం భయపడండి అని క్యాప్షన్ జత చేశారు. ఈ ఒక్క లైన్ లోనే ఫన్నీ స్టైల్ ను చూపించేశారు. ఇప్పటికే ఈ వీడియోను వేలాది మంది చూశారు. ఫన్నీ కమెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. బ్యూటీ పార్లర్ వాళ్ళు చాలా పాపాలు చేస్తున్నారు అని ఒకరు కమెంట్ చేశారు. ఈ మేకప్ ఆర్టిస్ట్ ని నరకంలో వేడి నూనెలో వేయించాలి అని ఫన్నీగా కమెంట్ చేశారు. మరొకరు ఇలాంటి వాళ్ళని ఎప్పటికీ క్షమించకూడదు అని వ్యాఖ్యానించారు. మొత్తానికి ఈ వీడియో పలువురిని ఆకట్టుకుంది. సరదాగా కమెంట్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు నెటిజన్స్.